అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ములగపూడి రెవెన్యూ పరిధిలో గల సర్వే నంబర్ అరవై ఎనిమిది ఆబ్లిక్ రెండులో రెండు ఎకరాల యాభై ఏడు సెంట్ల విస్తీర్ణం మా అన్నయ్య నాగేశ్వరరావుకి కలదు. మా అన్నయ్య నాకు అందులో రెండు ఎకరాలు నాకు ఇవ్వడం జరిగింది. బాధితురాలు రామ సత్యవతి మాట్లాడుతూ నా భూమిని ఆక్రమించిన వ్యక్తిని చాలాసార్లు అడగడం జరిగింది, కానీ పట్టించుకోకుండా వ్యవహరించారని అన్నారు. అంతేకాకుండా సర్వేయర్ని తీసుకొచ్చి భూమి కొలిపిస్తుండగా ఊళ్ళో జనాలను పోగు చేసుకుని సర్వే చేయకుండా ఆపివేశారన్నారు. బాధితురాలు రామ సత్యవతి నా భూమి నాకు ఇప్పించవలసిందిగా మీడియా ద్వారా అధికారులను కోరారు.
పోయారు, ఖాళీ ఉండిపోయింది. అది ఖాళీ ఉండిపోయింది అనేసి సఫా ఇచ్చారు. అది మాకు ఇమ్మని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నానండి. ఇమ్మని నేను ఇంటికి వెళ్ళి అడిగాను. అడిగితే తీసుకుందాంలే అన్నారు. తర్వాత వెళ్ళి అడిగితే వాళ్ళ అబ్బాయి తిరగబడ్డాడు. పోనీ సర్వీకి అనేసి వెళ్ళి సర్వీ పెట్టుకున్నామండి. ఆయన వచ్చారు, సర్వీ చేస్తాను అలాగనేసి వస్తే అడ్డేశారండి.
ఎవరెవరు?
ఎంఆర్ఓ వచ్చారండి, ఎస్సీ గారు వచ్చారు, సర్వీ వచ్చారు. వచ్చి అందరూ కూడా సర్వీ చేస్తామనేసి అందరూ వచ్చి చూస్తుంటే అడ్డేశారండి. ఆ వేళ సర్వీకి కూడా ఒప్పుకున్నాడు. తీరా బస్సు వచ్చిన తర్వాత అడ్డేశారు. మాకు ఇక సర్వీ చేయమని కోరుకుంటున్నాను. మా గోవు మాకు ఇస్తే చాలండి, ఎవరిది వద్దు మాకు. ఎత్తుకోవడం అంటే మా ఆయన చనిపోవడంలోనూ మా నాన్న చనిపోవడంలోనూ ఖాళీగా వదిలేసామండి, చేసుకోలేక. ఖాళీగా ఉన్న వాళ్ళన్నీ ఈ చెరువు పని వాళ్ళ చేత కలిపేసుకున్నాడు, పని చేయించుకొని.
మా డాక్యుమెంట్ ప్రకారంగా మా భూమి మాకు ఇప్పించవలసిందిగా.
మా డాక్యుమెంట్ ప్రకారంగా మాకు ఇవ్వండి చాలు, మాకు ఎవరిది వద్దండి, ప్రభుత్వం నడుపుకుంటున్నాను.
సిచ్యువేషన్ అయితే అలా అడ్డుకున్నారండి. నెక్స్ట్ నా పేరు నాగేశ్వరరావు, నా వెంకటరామయ్య. ఈ భూమి ఏమో కొన్ని అరవై ఒకటిలో కొన్నామండి. అప్పటి నుంచి సాగు చేస్తున్నాండి. ఈ మధ్యనే కొన్ని కారణాల వల్ల అవతలకి దెబ్బలు కాబట్టి మేము వదిలేసాం. ఆక్రమించారు. ఆక్రమించిన తర్వాత సంవత్సరం బట్టి అడుగుతూనే ఉన్నాం, చేసుకున్నారు. వస్తాం వస్తామని అలా జపలు పెట్టుకుంటూ వచ్చి నిన్న మట్టుకి మేము అన్నీ చేసిన తర్వాత అడ్డేశారండి. జరిగింది అది. ఈ భూమి అయితే మా చెల్లికి రాశానండి నేను. నెక్స్ట్ ఈ భూమి కొనడం అయితే అరవై ఒకటిలో మా అమ్మమ్మ గారు కొన్నారండి. మా అమ్మమ్మ గారు మా అమ్మకి ట్రాన్స్ఫర్ చేస్తే మా అమ్మమ్మ ఇద్దరికి ట్రాన్స్ఫర్ చేసిందండి.
ఎంత కొన్నారు?
మేము మా అమ్మమ్మ గారు కొన్నదైతే మొత్తం భూమి అంతా కలిపి పది ఎకరాల డెబ్బై సెంట్లు అండి మొత్తం ఇస్తే.
ఇది ఈ నెంబర్లు
ఈ నెంబర్లో మట్టుకి రెండు ఎకరాల యాభై ఏడు సెంట్లు అండి.
ఈ నెంబర్.
చెల్లికి
అందులో రెండు ఎకరాలు ఎవరివి?
మా చెల్లికి ఇచ్చానండి రెండు ఎకరాలు.
పేరు
భీమవరపు రామసత్యవతి, వైపోపు నూకరాజు, నీలంపేట.
యాభై ఎనిమిది సెంట్లు.
యాభై ఏడు.
మా అబ్బాయికి ఇచ్చానండి దొరబాబు.